ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ బంగారు తాబేలును తాకమ్మ, కూర్మావతారంలో ఉన్న విష్ణువు ఊహించని అదృష్టాన్ని కల్పించబోతున్నాడు. కాబట్టి నేను చెప్పినట్టుగా నా మీద నమ్మకం ఉంటే తక్షణమే ఈ బంగారు తాబేలుని తీసుకో అమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన అందరి కోసం అందిస్తున్నారండి. బాబాగారిని ఎంతో గొప్ప స్థానంలో ఉంచాము. మరియు ఈరోజు బాబాగారు చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. నమ్మకంతో శ్రద్ధగా ఆలకించి చూద్దాం. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మన జీవితంలో రాబోతున్న ఆ అదృష్టం ఏంటో తెలుసుకోవటానికి ఈ 1వ తారీఖు మనం ఏం చేయాలి, బంగారు తాబేలును తాకితే ఏం జరుగుతుంది, అసలు కూర్మావతారంలో ఉన్న విష్ణువు మనకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మన జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకోవాలి అంటే బాబాగారు అందించే ఈ సందేశం ఖచ్చితంగా విని తీరాల్సిందే. తల్లి, నీ జీవితంలో ఒక పెద్ద మార్పు అనేది జరగబోతుంది. నీ జీవితంలో ఊహించని అదృష్టం కలగబోతుంది. నువ్వు ఎంతో సంతోషిస్తావు. ఎన్నో రోజులుగా నా ముందు కూర్చొని ఏడుస్తూ అడుగుతున్న ప్రశ్నకు ఈరోజు నీకు సమాధానం దొరుకుతుంది. తల్లి, ఈరోజు కూర్మావతారంలో ఉన్న విష్ణువుని తాకమని చెప్పాను. ఎందుకు అంటే విష్ణు భగవానుడు నీకు నేర్పించే పాఠాలు ఎంతో గొప్పగా ఉంటాయి. నిన్ను ఉన్నత శిఖరాలలో నిలబెట్టాలని ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపాను. వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పేది శ్రద్ధగా విని అలాగే నడుచుకునే ప్రయత్నం చేయి. నీ జీవితం చక్కగా మారుతుంది. ఈరోజు అనుకున్నది సాధించలేదు అని నువ్వు బాధపడుతూ ఉండొచ్చు, కానీ అనుకున్నది సాధించే సమయం ఆసన్నమైంది. నీకు ఇంకా అది అర్థం కావటం లేదు తల్లి. దానికోసమే ఎంతో ఆరాట పడుతున్నావు. ఎన్నో రోజులుగా ఒకే ప్రశ్నని అడుగుతూ వస్తున్నావు. ఈరోజు ఈ వీడియో ద్వారా నీకు సమాధానం దొరుకుతుంది. చూడు తల్లి, నీతో స్నేహం చేసిన వాళ్ళందరూ మంచివారు అని నువ్వు అనుకోవద్దు. నిన్ను ముంచేవారు కూడా ఉంటారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే కొన్ని తలనొప్పులు వారి వల్లే నీకు వచ్చాయి. వాటిని దూరం చేసుకోవాలంటే నేను చెప్పినట్టు చేయి. నిజంగా నీ జీవితం మారుతుంది తల్లి. కొందరితో ఎంతో కాలం పరిచయం ఉన్నా ఏమీ చెప్పుకోలేకపోతాం. కానీ కొందరితో మాత్రం పరిచయమైన కొంతకాలానికి అన్నీ పంచుకుంటూ ఉంటాం. అంటే మనసుకి కావాల్సింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం కావాలి. నీకు అలాంటి పరిచయం ఏర్పడేలా నేను చేస్తాను. అతి తొందరలో నీకు ఆ బంధం దగ్గర కాబోతుంది.
ఆ బంధమే నీకు జీవితకాలం తోడుగా ఉంటుంది. ఎవరో చెప్పారు కానీ కాలంతో పాటు మనుషులు కూడా మారుతారు అని. అది చాలా వాస్తవం. కానీ అతిపెద్ద తప్పు మారిన వాళ్ళది కాదు, మారకుండా పిచ్చిగా వాళ్ళనే తలుచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళది తప్పు. ఎందుకంటే ఈ లోకమే అంతా ఒక బంధం కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురుచూస్తూ ఉంది. ఆ బంధం దగ్గరైతే బాగుంటుందే అని మనస్ఫూర్తిగా ఆరాటపడుతుంది. ఒంటరి జీవితాన్ని అనుభవిస్తుంది అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. ఈ భగవంతుడు ఎల్లకాలం నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఏ భగవంతుని ముందు కూర్చొని ఏడుస్తూ మదనపడుతూ ఆరాధిస్తూ ఉన్నావో ఆ భగవంతుడు ప్రతి క్షణం నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడమ్మా. తల్లి, మనతో కలిసి ఉండాలి అనుకునేవారు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా వదిలించుకోవాలి అనుకునేవారు మనల్ని బాధ పెట్టి దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎలాంటి వారైనా సరే మన చుట్టూ ఉన్నవాళ్ళు కనీసం ఒక్కొక్కసారి పట్టించుకోవడమే మానేస్తారు. ఒక్కొక్కసారి మనల్ని ఎంతగానో ఓదారుస్తారు. ఇలాంటి వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండటమే మంచిది. మనకంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనుక బాధను అర్థం చేసుకుంటారు. అలాగే మనమంటే ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ కూడాను తప్పుల్ని వెతుకుతూ ఉంటారు. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఉండడమే చాలా మంచిది. నాకు బాధ కలిగితే నీకు చెప్పుకోవచ్చు అనుకున్నాను, కానీ నువ్వు బాధ పెడుతుంటే ఇంక నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియటం లేదు బాబా అని నువ్వు నాతో అనవచ్చు. తల్లి, నీ కర్మ నిన్ను దూరంగా వదిలి వెళ్ళిపోవాలి అంటే నువ్వు వాటిని అనుభవించి తీరాల్సిందే. కొన్నిసార్లు నీకు తెలియకుండానే నువ్వు తప్పులు చేస్తున్నావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అనుకుని మురిసిపోతున్నావు. ఒక్కసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూస్తేనే వాళ్ళ అసలు మనస్తత్వం నీకు అర్థమవుతుంది. తల్లి, బ్రతిమిలాడి ఎవ్వరిని కూడా నీ జీవితంలో ఉండాలి అని కోరుకోవద్దు. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా ఎదుటివారి మనసులో నుండి రావాలి. అలా బ్రతిమిలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని, ప్రేమను చూపించినా, నీ మనసు పడే ఆవేదన మోస్తున్నా కూడా, బాధని నువ్వు తెలిపినా కూడా సరే వారికి అర్థం కాదు. తల్లి, నీ బాధకు కారణమైన వారిని ఎప్పటికైనా సరే నువ్వు దూరం ఉంచితేనే మంచిదవుతుంది. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ ఇంకెవ్వరూ నీతో పంచుకోకపోవచ్చు, కానీ ఈ భగవంతుడు నీతో ఎల్లప్పుడూ ఉంటాడు.
నువ్వు బాగుంటే ఆనందించేది ఆ భగవంతుడు ఒక్కడే. ఎప్పుడైతే నువ్వు ధర్మంగా న్యాయంగా బ్రతకగలుగుతావో ఆ క్షణం నీకు భగవంతుడు సదా తోడుంటాడు. నా బాధకు కారణం నువ్వు మాత్రమే కాదు, నేను కూడా. ఎందుకు అంటే నువ్వు నీలాగే ఉన్నావు. నేను నీ గురించి ఎక్కువగా ఊహించుకొని ఎక్కువ ఆశలు పెంచుకున్నాను. అది ఖచ్చితంగా నా తప్పే అని నువ్వు ఏదైనా ఒక బంధం ముందు నిలదీస్తే ఆ బంధం చెప్పే సమాధానం ఒకటే తల్లి. నమ్మడం, నమ్మించటం, మోసపోవటం ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఎవరు చేసుకున్న కర్మఫలాలు వారిని బాధ పెడతాయి. అర్థం చేసుకోవాలనే ఆలోచన నీకు లేనప్పుడు నా మనసు పడుతున్న బాధ నీకు చెప్పినా కూడా వ్యర్థమే అని నువ్వు నిందించవచ్చు. నువ్వు మాట్లాడాలి అని మనసులో ఉన్నా కూడా మాట్లాడాలి అనే ఆలోచన చంపుకుంటూ బతకటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ మాటలతో ఎలాంటి యుద్ధాలు జరుగుతాయో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి అందరితో అన్నీ పంచుకోవడం కంటే కొందరితో నీ బాధని పంచుకోవటం మంచిది. కొన్ని బాధలు ఎలా ఉంటాయంటే గుక్కు పట్టి ఏడవాలనిపిస్తుంది కానీ ఏడవలేము. ఎవరితోనైనా బాధ మొత్తం పంచుకోవాలి అనిపిస్తుంది కానీ ఎవరితోనూ చెప్పుకోలేం. మనలో మనమే నలిగిపోతూ ఉంటాం, మనలో మనమే కుమిలిపోతూ ఉంటాం. అలాగే బాధ వస్తే తప్పకుండా ఈ సాయి ఉన్నాడు అన్నది మర్చిపోవద్దు తల్లి. జీవితంలో కొన్ని సంఘటనలు జరగటం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని వెంటనే దూరం చేస్తాయి. అది నీకు ఎంతో శ్రేయస్కరం తల్లి. ఈరోజు నా మీద నమ్మకంతో కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తిని అంటే బంగారు తాబేలుని తాకావు అంటే నీ జీవితంలో అదృష్టం కలగబోతుంది. ప్రతిరోజు నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అంటే నువ్వు ఒక తాబేలుని ఇంటికి తెచ్చుకొని దానిని ఒక చిన్న గిన్నెలో వేసి నిండుగా నీళ్లు పోసి ఉంచు. జీవితంలో ఏ సమస్య వచ్చినా కూర్మావతారంలో ఉన్న ఆ విష్ణు భగవానుని ఆరాధించు. నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే దూరం చేస్తారు. తల్లి, మన జీవితంలో కష్టకాలంలో కూడా మనకి జరిగే ఏకైక మంచి ఏమిటంటే అలాంటి సమయంలోనే మన అనుకున్న వారి అసలు రంగులు బయటకు కనిపిస్తాయి. అప్పుడు నువ్వు ఏ విధంగా బ్రతకాలో గుణపాఠం అవుతుంది. మనసు నిండా కుళ్ళు పెట్టుకుని మంచిగా పైకి మాటలతో నటించడం బాగా అలవాటయ్యింది. ఈ రోజుల్లో ఉన్న మనుషులకి అలాంటి వారితో ఎలాంటి సుఖము నువ్వు పొందలేవు. కాబట్టి సుఖమైన, సంతోషమైన, దుఃఖమైన భగవంతుని ముందు కూర్చొని ఏదైనా సరే చెప్పుకో, దానికి తగిన పరిష్కారం నీకు దొరుకుతుంది. పనికిమాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తారో అప్పుడే మనశ్శాంతి మనకు కలుగుతుంది. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉండగలుగుతారు. తల్లి, ఏ క్షణమైనా సరే ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎవరిని బాధ పెట్టకు, నొప్పించకు. నువ్వు ఏది అన్నా సరే అది నీ సాయికి గుచ్చుకున్నట్లే. నువ్వు సాయినే అన్నట్టే అది గుర్తుపెట్టుకో. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళ బాధపడేలాగా మాట్లాడకూడదు. ఒకసారి దూరమైతే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది. ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు, మోసపోతాం. ఎవరి కోసమో ఆలోచించకూడదు, వాళ్ళకే అలుసైపోతాం. ఎక్కువ విలువ ఇవ్వకూడదు, గౌరవాన్ని కోల్పోతాము. ఎవరిని ప్రశ్నించకు, శత్రువులు అయిపోతాము. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించటం తగ్గిస్తే నీ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్న వేస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా కూడా అక్కడితో మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టేస్తారు. నీకు విలువ లేని చోట మాట్లాడవద్దు, ప్రేమ లేని చోట వద్ద ఆశపడవద్దు, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడొద్దు, నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించవద్దు, నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేయవద్దు, నువ్వు భారం అనుకునే వాళ్ళతో నీ భావాలని పంచుకోవద్దు, నీది కానిది దేనిపైన ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు, నీ నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా ఉండకు తల్లి. ఎందుకు అంటే ఇలాంటివి జరిగినప్పుడు నీ జీవితం పూర్తిగా కోల్పోతుంది. మనమంటే ఇష్టం లేదు అని ఎవరూ ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తనని బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైనా నష్టమైనా మనమే దూరం అవ్వాలి. విలువలు లేని చోట బాధపడుతూ ఉండటం కంటే కష్టమైనా వదిలేసి ఉండటం చాలా మంచిది. ఎక్కువగా ఎవ్వరిని నమ్మకూడదు. జీవితమే అలాంటిది. ఏదైనా కోల్పోయిన తర్వాతే మనకు అన్నీ తెలిసి వస్తాయి. జనన మరణాల మధ్య పయనం, మంచి చెడుల మధ్య సంగ్రామం, ప్రేమ పంతాల మధ్య గందరగోళం, ఏదో సాధించాలనే కుతూహలం, ఏం చేయలేనేమో అనే భయం. ఏది ఏమైనా విధి రాసిన రాతని మార్చలేమన్నది జగమెరిగిన సత్యం కదా తల్లి. మరి ఈ బంధాల కోసం మనం ఎందుకు ఆరాటపడాలి? నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడకూడదు. వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా కూడా ఎదుటివాడికి చెడుగానే కనిపిస్తావు. నీ జీవితం విలువ నువ్వే తెలుసుకోవాలి. ఒకరి కోసం అసలు ఆగకూడదు. నీ భవిష్యత్తు చిక్కులో పడుతుంది. బంధాలు వాటంతటనే దూరం కావు. వ్యక్తిత్వం వల్లనో, ప్రవర్తన వల్లనో, ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపటం వల్లనో అవి దూరం అవుతాయి. కాబట్టి నువ్వు ఎవ్వరితో ఎలా మసులుకోవాలన్నది ప్రతిరోజు నీకు ఒక సందేశం ద్వారా అందిస్తూ ఉంటాను. వాటి ద్వారా నువ్వు అర్థం చేసుకుని జీవితాన్ని కొనసాగించాలి. కొన్ని బంధాలు ఎంతో మాధుర్యంగా ఉంటాయి, మిమ్మల్ని కాపాడుతూ వస్తాయి. అలాంటి బంధం గనుక నీకు దూరమయ్యే పరిస్థితే వస్తే, బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే తప్పకుండా వంచేయి. కానీ ప్రతిసారి నువ్వే తలవంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేసుకోవడమే మంచిది. జీవితం అంతా తలదించుకొని బ్రతకటం అసాధ్యం కాబట్టి ఎవరైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడితే వారి మాటలన్నీ మౌనంగా విను. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కాదు, అంతర్గతంగా ఉండే శక్తులు అవి అందరిలోనూ ఉండవు. కాబట్టి నీకు అలాంటి శక్తులు ప్రసాదించాలని ఈ సాయి నీకు ఈ మాటలు అందిస్తున్నారు. ఈ కాలంలో మంచి వాళ్ళకన్నా మంచిగా నటించే వాళ్ళే ఎక్కువ. మనతో అవసరం ఉన్నప్పుడు అంతా నువ్వే అంటారు. అదే అవసరం తీరిపోతే నువ్వెంత అని మాట్లాడే మనుషులు ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో ఊహించలేం. సమయం కంటే వేగంగా మనుషులే మారిపోతారు కదా తల్లి. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండడమే నాకు కావాలి. మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన మారదు. అటువంటి వారితో మనం ఎలా ఉండాలి అంటే నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితో వదిలేసుకుంటే మంచిది తల్లి. అద్దం, అపార్థం ఈ రెండింటికి ఒకటే అక్షరం తేడా ఉంటుంది. అర్థం చేసుకుంటే స్నేహం అవుతుంది, అపార్థం చేసుకుంటే దూరం అవుతుంది. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. కానీ ప్రేమించిన మనసు ఎప్పుడూ మోసం చేయదు. కొందరు మన చుట్టూ ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే కత్తుల్లా కోస్తూ మనసుకి గాయాలు చేస్తున్నా కూడా ఓపికతో భరిస్తాం. ఎందుకంటే ఆ బాధ కంటే వారితో మనకున్న బంధం ముఖ్యం కాబట్టి. కానీ వారికి అది అర్థం కాక ఇంకా ఇంకా కోస్తూనే ఉంటారు, గాయాలను పెంచుతూనే ఉంటారు. అలాంటి వారిని ఏం చేసినా కూడా తక్కువే. కానీ అన్నింటికీ ఆ భగవంతుడు తోడుగా ఉన్నప్పుడు ఎవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు. మనం మాట్లాడే మాటలు ఇతరులను ఎంత బాధ పెడతాయో ఆలోచించి మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇతరులను కించపరచడం చేయకూడదు. ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి స్థాయి వాళ్ళకు ఉంటుంది. మన వల్ల ఒకరు సంతోషపడాలి, అంతేకాని బాధపడితే అది మనకే నష్టం జరుగుతుంది. తల్లి, నువ్వు ఏ విధమైన సంతోషాన్ని కోల్పోతున్నావో ఆ సంతోషం నీకు తిరిగి దక్కేలా చేసే బాధ్యత ఈ సాయిది. ఈరోజు ఈ కూర్మావతారంలో ఉన్న శ్రీమన్నారాయణ్ణి, శ్రీ మహావిష్ణువుని తాకావు. నీకు ఒక చక్కటి శ్లోకాన్ని అందిస్తాను. ప్రతిరోజు నీ ఇంట్లో తాబేలును పెట్టుకొని పూజ చేసుకో, నీకు అంతా మంచే జరుగుతుంది. ఆ తాబేలును ఎప్పుడు నీటిలో ఉంచాలి. నీ ఇంట్లో ఒక చిన్న గిన్నెలో పెట్టి నిండుగా నీళ్లు పోసి పూలను వేయి. ఆ తర్వాత ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఉదయం చెప్పుకుంటే నీకు మంచి జరుగుతుంది. ఈ శ్లోకం ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా చెప్పుకుంటే మంచిది. మీకు జీవితంలో ఎప్పుడు ఆనందమే తోడ్పడుతుంది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృత్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ శ్లోకం ప్రతి ఒక్కరికి తెలిసిందే, కానీ ప్రతిరోజు చెప్పుకుంటే దానికి ఉన్న ఫలితం ఏ విధంగా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, జీవితంలో ఎలాంటి కష్టమైనా సరే దూరమవుతుంది. పనికిమాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తారో అప్పుడే మనశ్శాంతి అనేది పొందుతారు. ఎప్పుడు ఎవరి గురించినో ఏదో ఒక సమస్య తెచ్చుకొని బాధపడటం కన్నా నాకెవ్వరూ లేరు, నేను ఒంటరి దాన్ని, భగవంతుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను ఎప్పుడు ధర్మబద్ధంగానే నడుచుకుంటాను, ఉన్న సమస్యలు ఉండనివ్వు, ఎప్పటికైనా ఇవి తాత్కాలికమే, నేను ఎప్పటికైనా భగవంతుని కృపని పొందగలుగుతాను అన్న పాజిటివ్తోనే ఉండండి. మనం అనుకున్నదంతా జరగదు కాబట్టి మనకి కావాలి అనుకున్నది దొరకకపోవచ్చు, కానీ మనం కష్టపడినా కూడా మనకి దొరక్కపోతాయే, దానిని మనం రాసి పెట్టుకోవాలి. అలాంటివి ఎలాగైనా సరే సాధించి తీరాలి అన్న పట్టుదల నీలో ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా విజయం అన్నది నీ వైపు వస్తుంది. జీవితం ఎలాంటిది అంటే మనం చేసిన తప్పుల కంటే చేయని తప్పులకి మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపే వాళ్ళే మన చుట్టూ ఎక్కువగా ఉంటారు. వాళ్ళు మంచి వాళ్ళు అనిపించుకోవడానికి ఎదుటివారిని ఎంత చెడ్డవారికి అయినా సరే చూపించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి నువ్వు ఒకరి కీడు తలపెట్టాలని చూస్తే నీకు కీడు చేసేవారు నీ పక్కనే ఉంటారని గుర్తుపెట్టుకోవాలి. ఒకరి ఆనందం నేను లాక్కోవాలి అని మాత్రం చూడకు, ఎందుకంటే ఆ ఆనందం ఒక్కోసారి నీ నుండి కూడా భగవంతుడు లాక్కోవచ్చు. మనం మాట్లాడే మాటల్లో న్యాయమైనా ఉండాలి లేదా నిజమైనా ఉండాలి. తప్పుడు మాటలు మాట్లాడి కప్పిపుచ్చుకుంటే మన మనస్సాక్షికి జవాబు చెప్పాల్సి వస్తుంది. అది కూడా ఏదో ఒక రోజు తల్లి. ఈరోజు నీ జీవితంలో ఏదైతే ఉందో అది శాశ్వతంగా నీతో ఉండాలి అనిపిస్తే, అంటే నువ్వు సంతోషంగా ఉన్నావు అనుకో, ఖచ్చితంగా ఈ ఆనందం నాకు ఎప్పటికీ ఉండాలి అని నువ్వు కోరుకుంటే ఎప్పటికీ ఈ సాయి చెప్పిన మాటలను గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటి కల్మషం లేని ఆనందంతో బతకడానికి ప్రయత్నం చేయి, నువ్వు ఎప్పటికీ ఆనందంగానే ఉంటావు. ఇది ఈ సాయి చెబుతున్న మాట, గుర్తుపెట్టుకో. ఈ సాయి చెప్పినట్టుగా చేయి అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన అందరి కోసం చెప్పారు కదండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అంటే ఒక్క లైక్ చేసి అందరూ సాయి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.